Legacy Telugu Stories. పిల్లల నీతికథలు. జంతువుల వ్యవసాయం. శేషాచలం అడవుల్లో ఓసారి తీవ్రమైన కరువు వచ్చింది. అన్ని జంతువులు చనిపోగా సింహం, ఏనుగు, చిరుత, ఎలుగుబంటి, అడవి పంది మాత్రమే మిగిలాయి. అప్పుడు సింహం అడవి ప్రక్కనే ఉన్న గ్రామం పైన దాడి చేసి ఆహారాన్ని సంపాదిద్దామని అనుకుంది. జంతువులన్నీ దాని వెనకే బయలుదేరాయి. వాటికి ఓ ఎద్దు ఎదురొచ్చింది. అది వీటిని చూసి, నాది పక్కనే ఉన్న గోపవరం అనే ఊరు. నేను మనుషులతో పాటు వ్యవసాయం చేశాను. వయసైపోవడంతో అర్రు కడిగి, అంటే రైతులు నాకు పూజ చేసి అడవిలో వదిలేశారు అంది. సింహం అది విని, మనుషులు జంతువులకి పూజలు చేస్తారా అంటూ ఆశ్చర్యపోయి వ్యవసాయం గురించి మరింతగా అడిగి తెలుసుకుంది. అంతా విన్నాక మనం కూడా వాళ్ళలా కలిసికట్టుగా వ్యవసాయం చేద్దాం అని ప్రకటించింది. దాంతో జంతువులన్నీ ఓ స్థలాన్ని ఎంపిక చేశాయి. దాన్ని ఎలుగుబంటు చదును చేసింది. అడవి పంది బావిని తవ్వడంతో ఏనుగు తన తొండంతో నీళ్లను పట్టి పొలానికి పోసింది. పక్షులు కొన్ని విత్తనాలను ముక్కున పట్టి తెచ్చి చల్లాయి. చూస్తుండగానే అక్కడ రకరకాల దుంపలు, కావలసినంత గడ్డి పెరిగింది. ఏనుగు, ఎద్దు, ఎలుగు తినగా మిగిలిన వాటిని అలాగే వదిలేశాయి. వాటిని తినడానికి చుట్టూ ఉన్న అడవుల్లో నుంచి జంతువులు రావడం ప్రారంభించాయి. సింహం, చిరుత కూడా ఏనుగు సలహా ప్రకారం తన ఆకలి మేర కొన్ని జంతువులనే వేటాడి మిగిలిన వాటిని వదిలేశాయి. దాంతో అడవిలో జంతువులు పెరిగాయి. అప్పట్నుంచి కరువొచ్చిన ప్రతిసారి కలసికట్టుగా సాగు చేస్తూ ఐకమత్యం గొప్పతనమేంటో చాటుతూనే ఉన్నాయి.